అస్సలాము అలైకుం, నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి ఫ్రైడే, నేను వెళ్తున్నా నమాజ్కి. అయితే నిన్న 5 రియాల్ మార్కెట్కి పోయినా, ఆ వీడియో క్లిప్స్ కూడా వేస్తా ఎంత తక్కువ ఉంటుందో. అయితే అక్కడ నాకు ఒక్క రియాల్కి అంటే ఇండియా 22 రూపాయలకు ఒక షూ అయితే దొరికింది. ఈ షూ ఈరోజు అయితే ట్రై చేద్దాం. ఏమొస్తుంది ఒక రియాల్? ఇక్కడ చాయ్ వస్తుంది అంతే, ఒక వాటర్ బాటిల్ వస్తుంది. ఇప్పుడైతే మనం అది చేసుకొని అయితే నమాజ్కి వెళ్ళిపోదాం. నమాజ్ అంటే ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే నమాజ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్బర్ అన్న రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఈవినింగ్ బిర్యానీ అయినా చేసుకుందాం, లేకుంటే ఇప్పుడు హోటల్లో పోయి అయితే తినేసేద్దాం. ఎందుకంటే అందరూ 100 సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్న పార్టీ పార్టీ అంటున్నారు. వాళ్ళకి తెలియదు, మనకు తెలిసిన వాళ్ళే సబ్స్క్రైబ్ ఇంకా వైరల్ కాలేదని. ఏం సరే, వాళ్ళు ఇన్నిసార్లు అడుగుతున్నారు, అందరు అడుగుతున్నారు కాబట్టి ఇచ్చేద్దాం. శాలరీ కూడా ఈరోజు వస్తుంది అనుకుంటా. ఈరోజు వస్తే శాలరీ మాత్రం ఇచ్చేద్దాం, లేకుంటే వాళ్ళ దగ్గర శాలరీ ఒక అన్నకు వచ్చింది, వాళ్ళ దగ్గర తీసుకొని ఒక 50 రియాల్ దావత్ అయితే ఇచ్చేద్దాం. సరే, ఇప్పుడు వెళ్ళిపోదాం నమాజ్కి. నమాజ్ టైం అయితే అవుతుంది. మళ్ళీ కలుద్దాం అక్బర్ అన్నతోని. అంతవరకు స్టే ట్యూన్. నమాజ్ అయితే అయిపోయింది, నమాజ్ చేసిన. ఇప్పుడైతే వచ్చిన కార్లో కూర్చున్నా. ఇప్పుడు పోదాం. అక్బర్ అన్న ఇంకా వెళ్ళలేడు మస్జిద్లో నుంచి, మనం కూడా వెళ్ళిపోదాం. అక్బర్ అన్న ఆడ వెయిట్ చేద్దాం గేట్ దగ్గర. ఆయన ఎవరు కలిసినా ఆయనకు మాట్లాడుతున్నా అట్లనే నిలబడతాడు. మనం నిలబడలేము. ఆయన కార్ తీసుకురాడు, ఆయనకు దగ్గరనే మస్జిద్, మనకు కొద్దిగా దూరం కాబట్టి మనం కార్ తీసుకుని అయితే వస్తాం. వెళ్ళిపోదాం. హోటల్కి వెళ్దామంటాడు, మరి రూమ్లో నిన్నటి కర్రీ కొద్దిగా ఉంది, అది తిందామంటాడా తెలియదు. నాకు తెలిసి అయితే హోటల్కి పోదామంటాడు, చూద్దాం ఏమంటాడు. అక్బర్ అన్న వచ్చేసిండు.
अस्सलाम वालेकुम।
వాలేకుమ్ సలాం.
जुमा मुबारक।
ఖైర్ ముబారక్. ఎటు పోదాం అక్బర్ అన్న? किधर जाएंगे?
अभी तो रूम पे चलते हैं फिलहाल, फिर उसके बाद कहीं प्लानिंग बनती है, फिर देखते हैं।
ठीक है, आज का क्या प्लान कुछ है क्या नहीं समझ नहीं आ रहा अभी तो. ఇప్పుడైతే వెళ్ళిపోదాం రూమ్కి. అక్బర్ అన్న కూడా పికప్ తీసుకున్నాం. అయినా మస్జిద్ దగ్గర నుంచి నాకు కొద్దిగా అందరితో మాట్లాడి వచ్చేసరికి అంటే కొద్దిగా లేట్ అవుతుంది, అందుకోసం. సరే మరి వెళ్ళిపోదాం రూమ్కి, అక్బర్ అన్న రూమ్కి వెళ్ళిపోదాం. మా నా రూమ్లో ఏం చేద్దాం ఇక పోయి, ఆడ ఏం ఉండదు, చేయదు. అయితే అక్బర్ అన్న రూమ్కి పోయి ఏమైనా తినడానికి ప్లాన్ చేసుకుందాం. ఏదైతే అక్బర్ అన్న రూమ్కి దారి, ఏదైతే మా మేడం వాళ్ళ స్కూల్, ఇదే మా మేడం వాళ్ళ స్కూల్. నేను వచ్చేది ఈ రూట్ నుంచి దగ్గరనే. ఈ నుంచి మన అక్బర్ అన్న రూమ్ ఇదే మా అక్బర్ అన్న రూమ్. ఆడ అయితే కార్ ఉంది చూడండి, బ్లాక్ కలర్గా, అదే అక్బర్ అన్న రూమ్. మన రెగ్యులర్ పార్కింగ్ ఇక్కడనే, ఇది మన రెగ్యులర్ పార్కింగ్. ఇది అక్బర్ అన్న రూమ్.
ఒకటి రెండు ఇల్లు దాటంగానే మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు, మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. అటు దాటంగానే మేడం వాళ్ళ ఇల్లు కొద్దిగా అటు కొద్దిగా దూరం ఉంటుంది. ఈరోజు అయితే వేసుకున్న ఒక 1 రియల్ షూస్ అయితే పర్లేదు, కొద్దిగా బరువు ఉన్నాయి. అది బల్దియా వాళ్ళు వేసుకున్నట్టున్నాయి. <laughs> కాకపోతే తీసుకున్నా, 1 రియాల్ ఏమొస్తుందని, 1 రియాల్ ఏమొస్తుందని తీసుకున్నా. నేను కూడా తీసుకున్నా, ఇంకొక డ్రైవర్ కూడా తెచ్చిన. అక్బర్ అన్న వద్దన్నాడు, ఏ నా దగ్గర నాకు వద్దు, ఏం చేసుకోవాలి, తీసుకున్నాం చూద్దాం ఏమున్నా అని. అని 1 రియల్కి ఏమొస్తుంది, ఏం రాదు కదా అన్నట్టు తీసుకుని అయితే ట్రై చేసిన. పర్లేదు, కొద్దిగా బరువున్నాయి. ఒక 2 రోజులు వాడి ఎవరికైనా ఇచ్చేద్దాం. ఆడ బల్దియోళ్ళు బాగా వస్తుంటారు గలీలో, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కూడా యాద్ చేస్తారు. వారం రోజులు డ్యూటీలు చేసుకున్న తర్వాత వెయిట్ చేసే రోజు ఫ్రైడే కోసం. ఈ రోజు కూడా ఇప్పుడు మేడం అయితే కాల్ చేసి డ్యూటీకి అయితే ఫోన్ చేసి ఇంటికి అయితే రమ్మన్నది. ఎటు వెళ్తుందో కూడా తెలియదు మనకు, చూద్దాం ఎటు వెళ్తుందో మేడం. ఫ్రైడే కూడా చుట్టి ఉంటుంది. ఇప్పుడే వచ్చిన, జస్ట్ నమాజ్ చేసుకొని 10 నిమిషాలు అవుతుంది రూమ్కి వచ్చి, జస్ట్ అక్బర్ నా రూమ్లో కూర్చున్నా. ఈరోజు కూడా మనకు చుట్టి అనేది ఏమి ఉండదు. పోదాం, ఎటు తీసుకెళ్తుందో నాకు తెలిసి కాఫీ షాప్ పోతుందా మరి ఎటన్నా హాస్పిటల్కి పోతుందా తెలియదు. చేయలేం తప్పదు ఇక, మనకంటూ చుట్టి ఏమి ఉండదు. జస్ట్ మనం వెయిట్ చేసేది నిద్ర కోసం అంతే. మార్నింగ్ 9:30 10 గంటలకు లేస్తాం ఫ్రైడే రోజు. దాని తర్వాత ఇక ఏదో డ్యూటీ అయితే చేసుకోవాలి. సరే వెళ్దాం మేడం, ఎటు వెళ్తుందో చూద్దాం. తర్వాత ఆడ అప్డేట్ ఇస్తా కుదిరితే, లేకుంటే రూమ్కి వచ్చిన తర్వాత ఎటు పోయినా అని చెప్తా.
1 hour later.
Guys, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే ఈరోజు అయితే బిర్యానీ చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకుందాం. ఇలాగా మంచిగా ఫ్రై చేసుకొని బిర్యానీ రెసిపీ అయితే చేసుకుందాం. ఈరోజు 3 వారాలు అవుతుంది బిర్యానీ తినక, ఇప్పుడైతే చేసుకుందాం బిర్యానీ. ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకుంటే కొద్దిగా గ్రేవీలో మంచి వస్తుంది బిర్యానీకి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాం బిర్యానీ కోసం. ఇప్పుడైతే మనం బంద్ చేద్దాం, ఎందుకంటే మళ్ళీ బ్లాక్ అయిపోతే కాలిపోతాయి, ఇది ఇంత సరిపోతుంది. ఈ ఉన్న కొద్దిగా వేడిలో ఇవి కూడా కొద్దిగా అయిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా చల్లారనిద్దాం. ఇందులో ఉన్న ఆయిల్ కూడా మనకు అవసరమే, వేస్ట్ ఏం కాదు ఆయిల్, ఇది బిర్యానీలో వేసుకుంటాం మనం. అయితే ఇప్పుడు మనం అన్న అయితే మొత్తం తయారు చేసి పెడుతున్నాడు. మనం ఇప్పుడు పోయి కలుపుకుందాం, అన్ని మసాలాలు మ్యారినేట్ చేసుకొని పెట్టుకుందాం చికెన్ని. అక్కడ కలుపుకుందాం.
अभी मदरसा जाइए।
అన్న అయితే గ్రీన్ మన ఏమంటారు ధనియా, కొత్తిమీర, మళ్ళీ పుదీనా, పచ్చిమిర్చి, నిమ్మకాయ అయితే కోసి పెట్టిండు. చికెన్ కూడా రెడీ చేసి పెట్టేసిండు. ఇది మనం ఇప్పుడు మొత్తం రైస్ కూడా పెట్టేసిన నానబెట్టడానికి, ఎందుకంటే ఇక్కడ మంచి దొడ్డు బాస్మతి ఉంటాయి కాబట్టి కొద్దిసేపు నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ అంటే 20 నిమిషాలు అయిపోయింది. ఇంకొక 10-20 నిమిషాలు పెట్టి మ్యారినేట్ చేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత అవి వేసి మనం పెట్టేయచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ అయితే రెడీ చేస్తుండన్న. దీన్ని కొద్దిగా కడిగేయాలి, పుదీనా మొత్తం కడిగేసుకొని అల్లం పేస్ట్ కూడా దంచేసింది, అయిపోయింది. వేచి ఉండండి. బిర్యానీ రెసిపీ కూడా చూడండి, చూపిస్తా మళ్ళీ. ఫ్రెండ్స్, ఎప్పుడైతే చికెన్ అయితే తీసుకున్నాం, కిలో చికెన్, అందులో అయితే మసాలాలు దాల్చిన చెక్క, జీలకర్ర, పెద్ద ఇలాచీలు, చిన్న ఇలాచీలు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. తర్వాత వేసుకుందాం బిర్యానీ మసాలా. ఇదైతే బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ వేసుకుంటాం 1 కిలో చికెన్కి. ఇందులో కూడా సేమ్ అలానే ఉంటుంది. మసాలా అయితే వేసేసినాం. ఇందులో వేసుకుందాం కొద్దిగా మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు, ఇవి ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఈ పైన బిర్యానీకి వేసుకుందాం.
और डालो, और डालो।
बस हो जाएगा, टूट जाएगा क्या? ఇప్పుడు వేసుకుందాం మెహరాన్ మసాలా.
2 चम्मच डाल दो।
2 స్పూన్లు, టేస్ట్కి తగ్గట్టు మీకు నచ్చినట్టు. కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వచ్చేసింది. అందులో వేసుకుందాం పచ్చిమిర్చి. మనం ఎర్రటి కారం వాడం కాబట్టి పచ్చిమిర్చి వేసుకుంటున్నాం ఎక్కువ క్వాంటిటీలో. ఇప్పుడు వేసుకుందాం అల్లం పేస్ట్. ఇది మేము నూరుకున్న అల్లం పేస్ట్.
हाथ में रिहा आएगा बाद में।
అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వేసుకుందాం ధనియాల పొడి.
नहीं, ये।
ఇది ఒక 2 స్పూన్లు వేసుకుందాం.
बस।
ఉప్పు వేసుకుందాం.
सही है? और डालो.
और डालो।
టేస్ట్ తగినంత ఉప్పు.
बस।
బిర్యానీ ఆకు, పెరుగును వేసుకుందాం కొద్దిగా. వీడియో రోకు. పెరుగు వేసుకుందాం.
बस।
సరిపోతుంది మనకు పెరుగు. ఇది సలాడ్ వేసుకుందాం దీన్ని. ఇప్పుడు వేసుకుందాం కొద్దిగా.
आधा वो डाल दो, आधा ये डाल दो।
పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం ఇందులోనే.
नींबू निचोड़ लो थोड़ा।
మీకు టేస్ట్ తగినట్టు. మేమైతే రెండు వేసుకుంటున్నాం. రెండు నిమ్మకాయలు, అంటే ఒకటే నిమ్మకాయ రెండు పీసులు వేసుకుంటున్నాం. ఒక నిమ్మకాయ మొత్తం అయితే ఇందులో పెట్టేస్తున్నాం.
उसको पूरा मत निचोड़ना।
क्यों, बस हो गया? तो फिर बस करेंगे, बस आधा ही डालेंगे। ఇప్పుడైతే వేసుకుందాం నూనె. మనం ఫ్రై చేసిన నూనె అదే వేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం. रुका क्या वीडियो?
नहीं, चल रहा है।
ఇప్పుడు మనం కలుపుకుందాం దీన్ని. మంచిగా కలుపుకొని మసాలాలు మంచిగా చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందాం.
पूरा नीचे से ऊपर तक पलटो। ये फ्रिज में आ जाएगा।
आ जाएगा फ्रिज में, लेकिन चावल बहुत जल्दी पहले भिगा दिया।
कोई बात नहीं। बताओ ना, हाथ से मिक्स करके।
ఇట్లయితే కిందికించి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత మంచిది, ఎందుకంటే మసాలాలు అన్ని ముక్కలకు పడుతుంది కాబట్టి మంచిగా కలుపుకోవాలి.
उसके बाद फ्रिज में रख देंगे।
ఇప్పుడు మనం దీన్ని కలుపుకున్న తర్వాత మంచిగా కొద్దిగా ఒక 10-20 నిమిషాలు, అంటే రైస్ అయ్యే వరకు, రైస్ మొత్తం అయ్యే వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా మసాలాలు కొద్దిగా ఇదవుతుంది.
ఇప్పుడైతే కలుపుకున్నది చాలు.
बराबर कर दो।
ఇప్పుడైతే దీన్ని అయితే మనం మ్యారినేట్కి చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం. అక్బర్ అన్న కొద్దిగా టేస్ట్ ఇద్దాం ఎట్లున్నదో. सब सही है? नमक, मिर्ची?
सही लग रहा।
मिर्ची तो डालेंगे।
ओके, ओके। बंद करूँ?
हाँ, బంద్ కరో. బిర్యానీ చేసేటప్పుడు అయితే డ్యూటీ వచ్చింది. డ్యూటీ దగ్గర అనుకున్నా, 40 కిలోమీటర్ దూరం అయితే తీసుకుని వచ్చింది. వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటికి, మేడం వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది, మేడం వాళ్ళ అమ్మాయి. ఈడొచ్చి చూస్తే 40 కిలోమీటర్లు. 12 గంటలకు వెళ్తా అన్నది. ఇప్పుడైతే అవుతుంది 12:30, 1:30కి వెళ్తాను మెసేజ్ పెట్టింది మళ్ళీ. ఈ చల్లని వాతావరణంలో కార్లో అయితే వస్తున్నా, ఎందుకంటే ఈ ఇంట్లో ఉండే డ్రైవర్ కూడా బయట ఉన్నాడు. బయట అంటే మా మేడం వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాడు. వాళ్ళందరూ అటుపోతే ఈమెమో ఇటు వచ్చింది. ఏం చేయనీకి వచ్చిందో కూడా తెలియదు. బిర్యానీ కూడా తినలే. ఈయనే మా దగ్గరలో అన్న ఉంటాడు, మా అన్న సొంత అన్న. వెళ్ళిన తినేసి వచ్చిన అన్ని హోటల్ తెచ్చుకున్నాం పార్సల్, ఇట్లా తిన్నాం. 12 గంటలకు వెళ్తాను కానీ మేము ఆ నుంచి 11:30కి అయితే వెళ్ళొచ్చిన. మళ్ళీ పడుకుంటారని ఆడ కూడా వెళ్ళొద్దని ఈయన కార్లో కూర్చున్నా. మళ్ళీ ఇప్పుడు నేను పోయినా అనుకో, మళ్ళీ వెంటనే ఫోన్ వస్తుంది. మళ్ళీ ఎందుకని ఈయనే ఉన్నా. ఎప్పుడు వెళ్తుందో ఏమో. ఆడ బిర్యానీ చేయంగా చేయంగా వచ్చిన, టైం కూడా ఇవ్వలే. ఛార్జింగ్ కూడా 30 ఉంది. ఛార్జింగ్ అయితే నేను కొద్దిగా సేవ్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ పోనీకి లొకేషన్ కూడా కావాలి. ఈ నుంచి సిటీ అవతలకి వెళ్ళాలంటే రింగ్ రోడ్ ఎక్కితే ఏం కాదు, తెలిసిపోతుంది. కానీ చిన్న చిన్న రోడ్లు, మేము కూడా ఫస్ట్ టైం వచ్చిన నేను కూడా ఇటు. ఇంతకుముందు వచ్చి డ్రాప్ చేసి పోయినా కానీ కొత్తలో 3 మంత్స్. Like, comment. ఇప్పుడైతే వచ్చేసిన, టైం అయితే 2:30 అవుతుంది. 2:30 అయితే ఇప్పుడైతే ఇండియాలో 5 అవుతుంది. లేట్ అయితే చేసింది మేడం. 12 నుంచి 1:30 అన్నది 2 గంటలకు వెళ్ళింది. 30 నిమిషాలు, 20 నిమిషాల్లో వచ్చేసిన. 30 నిమిషాలు పట్టింది అనుకోండి, అరగంట. 35 కిలోమీటర్లు. రోడ్ ఫ్రీ ఉంది కాబట్టి 30 నిమిషాలు పట్టింది, లేకపోతే గంట గంటన్నర పడుతుండే. ఏం చేద్దాం, ఇట్లా ఏ పడుతుంది. బిర్యానీ తినలే, హోటల్ ఆడనే అన్న దగ్గర తినొచ్చిన కాబట్టి. అన్న కూడా పడుకున్నారు అందరూ. మార్నింగ్ వెళ్దాం, మార్నింగ్ వెళ్దాం. మనం చేసిన బిర్యానీ టేస్ట్ చేయలేకపోయినాం. ఈ వీడియోని ఇక్కడనే ఎండ్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతవరకు సెలవు, బాయ్.